Welcome to Sanathan channel. ప్రేక్షకులందరూ బాగున్నారా? నేను మీ రాజు. మన సనాతన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు నా నమస్కారములు. అలాగే ఈరోజు మీకు నేను మద్ది చెట్టుతోని తయారు చేసినటువంటి మద్ది దర్వాజాలను ఏ విధంగా తయారు చేస్తున్నామన్న విషయాన్ని వివరిస్తున్నాను. అలాగే మద్ది చెట్లను, రెండు మద్ది చెట్లను తన చిన్నతనంలో బాల్యంలోనే మద్ది చెట్లను కూల్చేసిన శ్రీకృష్ణుని గురించి వీడియో చివరిలో వివరిస్తాను. అందుకే ఈ వీడియో పూర్తిగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. చూసి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక కస్టమర్కు మద్ది దర్వాజాలు తయారు చేసే పనిలో, పాత దర్వాజాలను తయారు చేసే పనిలో మేము ఈ మద్ది దర్వాజాలను చేస్తున్నాము. మద్ది దర్వాజాలు నల్లగా ఉంటాయి, నలుపు రంగులో ఉంటాయి. నలుపు రంగులో ఉన్నది కాబట్టి ఈ మద్ది దర్వాజాలకు మద్ది దర్వాజా నలుపు రంగులో ఉండి చాలా గట్టిగా ఉంటుంది. మద్ది చెట్టు నుంచి ఈ మద్ది కర్ర అనేది వస్తూ ఉంటుంది. ఈ మద్ది కర్ర చాలా బరువుగా ఉంటుంది. ఈ విధంగా దర్వాజాలకు మార్కింగ్ చేసుకొని తొలి కొట్టి ఆ తర్వాత కూసాలు చేసి ఆ తర్వాత దర్వాజాలను తయారు చేస్తున్నాము. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు ఎప్పుడైనా కూడా మీ ఇంటికి దర్వాజాలు మద్ది కర్రతోని తయారు చేసుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో మీరు ఎప్పుడు తయారు చేశారు, ఎలా తయారు చేశారన్న విషయాన్ని తెలియజేయండి. ఈ విధంగా దర్వాజాలను తయారు చేసి దింపాము, డోర్ కూడా ఫిట్ చేశాము. మనకు భాగవతంలో పోతన రాసిన భాగవతంలో తన చిన్నతనములో మద్ది చెట్లను రెండు కూల్చినటువంటి విషయము పోతన రాసిన భాగవతంలో దశమ స్కందంలో వివరించడం జరిగింది. మీరు కనుక పోతన రాసిన భాగవతాన్ని చదివితే శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో మద్ది చెట్లను ఏ విధంగా కూల్చాడు, యశోద ఎందుకు శ్రీకృష్ణుణ్ణి రోలుకు కట్టేసింది, రోలుకు కట్టేసిన శ్రీకృష్ణుణ్ణి శ్రీకృష్ణుడు ఎందుకు మద్ది చెట్లను కూల్చేశాడన్న విషయాన్ని పోతన రాసిన భాగవతంలో దశమ స్కందంలో వివరించడం జరిగింది. మీరు కనుక పోతన రాసిన భాగవతాన్ని దశమ స్కందంలో చదివితే శ్రీకృష్ణుడు మద్ది చెట్లను కూల్చేసిన విషయం మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నా సెక్షన్లో తెలియచేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీరు ఎప్పుడైనా కూడా చిన్నపిల్లలు అల్లరి చేస్తూ ఉంటే ఎక్కువగా కొట్టకండి. ఎందుకనంటే వాళ్ళు చేసేటువంటి అల్లరి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే తను చేసినటువంటి అల్లరిని చిన్నపిల్లల రూపంలో చేస్తూ ఉంటాడు. అందుకే చిన్నపిల్లల్ని చాలా గారాబంగా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియోలో మద్ది చెట్ల నుండి శ్రీకృష్ణుడు ఏ విధంగా కూల్చేశాడు, అలాగే మద్ది చెట్టు నుంచి మద్ది దర్వాలను మేము ఎలా తయారు చేసామన్న విషయాన్ని వివరించాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి subscribe చేయండి.